హాయ్ అండి, మీకోసం మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో లో బడ్జెట్లో beautiful black beads and earrings collection అయితే తీసుకొచ్చాను. చాలా చాలా తక్కువ బడ్జెట్లో. వీడియో ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో వచ్చేసి మనకి ఫస్ట్ లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి మనకి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ కాదు, బ్లాక్ బీడ్స్ అనమాట. ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ మీద డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది అన్కట్ స్టోన్స్తో. అండ్ కింద కూడా ఇలా మనకి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ హ్యాంగింగ్స్ వస్తాయన్నమాట. లెంత్ అయితే ఇది 30 ఇంచెస్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇటువంటి మోడల్ అనేది ఈ మధ్య రావడం చాలా రేర్ ఉంది. సో ఇప్పుడైతే మన కోసం వచ్చేసింది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ డాలర్ కూడా హై ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తుంది. 30 ఇంచెస్ లెంత్లో just 550 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. స్క్రీన్ మీద watsapp నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 550 rupees free shipping. చాలా చాలా గ్రాండ్గా చాలా బాగుంటుంది అనమాట. బ్లాక్ బీడ్స్ అండ్ సింపుల్గా ఉంటుంది, 2 lines long length. So నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just 550 rupees free shipping. Next beautiful earrings అండి, చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. సో డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. పర్పుల్ స్టోన్ అండ్ పర్పుల్ బీడ్స్తో వస్తుంది. చాలా క్యూట్గా ఉంటాయి. నక్షి గోల్డ్ ఫినిష్తో అయితే వస్తాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. లుక్ వైజ్ అయితే టోటల్ గోల్డ్ లాగా చిన్న ఇయర్ రింగ్స్ చాలా క్యూట్ ఉంటాయి అనమాట. జస్ట్ 299 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Just 299 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 free shipping. Daily wear use చేసేసుకోవచ్చు. చిన్న earrings and that too screw back చాలా బాగుంటాయండి. Only 299 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి ping చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్. అండ్ తర్వాత చూస్తున్న వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ లుక్ ఉంటాయండి. నక్షి గోల్డ్ ఫినిష్లోనే అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా మీడియం సైజ్లో వస్తాయి అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా గోల్డ్ బీడ్స్తో వచ్చేస్తాయి, ఓకేనా? రూబీ స్టోన్తో వస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చినట్లయితే 8143268921కి ping చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. మనం రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, రియల్ గోల్డ్ లుక్లో ఉన్నాయి. సో చాలా బాగుంటాయి. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్ అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక రూబీ స్టోన్, ఇక్కడ ఒక రూబీ స్టోన్ అండ్ కింద వచ్చేసి షుగర్ గోల్డ్ బీడ్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. మీడియం సైజు టెంపుల్ వర్క్ అయితే వస్తుంది మనకి. బుట్ట డిజైన్ కూడా చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్కి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న watsapp నెంబర్ 8143268921కి ping చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 450 free shipping. Next ఇవి కూడా అండి, రూబీ స్టోన్తో వస్తుంది. టెంపుల్ బుట్ట అనమాట ఇది. మనకంటే పంజరంలో ఇట్లా మనకి అమ్మవారు ప్రతిష్ఠించినట్లుగా వచ్చేసి కింద ఇలా గోల్డ్ బాల్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. లుక్ అయితే చాలా బాగుంటాయండి. నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి అనమాట. సూపర్గా ఉన్నాయి. Just 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న watsapp నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 450. క్వాలిటీ కూడా premium quality, high end quality, stone quality కూడా చూసుకోవచ్చు. Only 450 rupees free shipping. Next వచ్చేసి మనకి సేమ్ అండి, ఇందాక చూపించిన మోడల్లోనే డాలర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది. అంటే గాడ్ మోటివ్తో కావాలి అనుకుంటే ఫస్ట్ చూపించిన మోడల్ తీసుకోండి. అండ్ తర్వాత లేదు లక్ష్మీ మోటివ్తో కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయండి. ఇది కూడా 30 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్ అయితే సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లాక్ బీడ్స్. ఇంకా మనకి కలర్ పోయే ఛాన్స్ అట్లా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ డాలర్ కూడా మనకి పవిట మీద అలా ఉంటుంది కాబట్టి కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది డెఫినెట్లీ. అండ్ స్టోన్స్ చూసుకోవచ్చు అండి. ఇక్కడ స్టోన్ క్వాలిటీ అండ్ ఇక్కడ కూడా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. డాలర్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ప్రీమియం క్వాలిటీ. సో ప్రైస్ వచ్చేసి మనకి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న watsapp నెంబర్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 650 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో అంతా కూడా చాలా లో బడ్జెట్లో అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ మీకు ఇయర్ రింగ్స్ ఇంకొక మోడల్ చూపిస్తాను. చాలా బాగుంది. ఇవి రూబీ స్టోన్స్. ఈ మోడల్ కూడా చాలా రోజుల తర్వాత వచ్చిందండి మనకి. నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. మీడియం సైజ్ కంటే కొంచెం చిన్నగానే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా pink crystal beads and gold beads వచ్చేస్తాయి అనమాట. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 450 free shipping. చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ అన్నీ కూడా ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అండి. Just 450 rupees free shipping. Next ఇవి కూడా మనకి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోని ప్రీమియం క్వాలిటీతో వస్తాయండి. నక్షి గోల్డ్ ఫినిష్తో రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసి నక్షి గోల్డ్ ఫినిష్. కింద వచ్చేసి ఇలా మువ్వలు వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి just 350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Only 350 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.